Penugonda అనే గ్రామం పాడిపంటలతో విలసిల్లేది. ఆ ఊరిలో Kalika అనే ఒక అనాథ యువతి ఉండేది. ఆమెకు తల్లిదండ్రులు లేరు. కాని ఊరిలో ఉన్న మహంకాళి అమ్మవారిని పూజిస్తూ అక్కడే చిన్న పూల తోటను పెంచుకుంటూ ఉండేది. Kalika రూపం చాలా ఆకర్షణీయంగా ఉండేది. కాని ఆమె కళ్లలో ఒక రకమైన తీక్షణత ఉండేది. ఆమెకు జంతువులతో మాట్లాడే శక్తి ఉందని, ప్రకృతిలో వచ్చే మార్పులను ముందుగానే పసిగడుతుందని ఊరి జనం నమ్మేవారు. ఆమె చేత్తో ఏ మొక్క నాటినా అది మహావృక్షమయ్యేది. ఊరి ప్రజలు ఆమెను శాంత Kalika అని పిలుచుకునేవారు. అయితే ఆ ఊరి భూస్వామి విక్రమ్ సింహ దృష్టి Kalika మీద పడింది. విక్రమ్ సింహ అహంకారి, కామంధుడు. తన మాటకు అడ్డొచ్చిన వారిని నిలువునా పూడ్చిపెట్టే రకం. కాళికను తన దారికి తెచ్చుకోవాలని అతను ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కాని Kalika లొంగలేదు. నేను ఆ తల్లి సేవకురాలిని, ఈ దేహం ఆ మహంకాళికి అంకితం అని గట్టిగా చెప్పింది. ఇది విక్రమ్ సింహాకు పెద్ద అవమానంగా అనిపించింది. ఒక అనాథ పిల్ల తనను ఎదిరించడమా అని రగిలిపోయాడు. తన అధికారం ముందు ఒక అబల ఎంత అని భావించి ఆమెను నాశనం చేయడానికి ఒక భయంకరమైన కుట్ర పన్నాడు. ఊరిలో అకస్మాత్తుగా పశువులు చనిపోవడం మొదలైంది. విక్రమ్ సింహ తన మనుషులతో Kalika చేస్తున్న క్షుద్రపూజల వల్లే ఇదంతా జరుగుతోంది అని ఊరిని నమ్మించాడు. ఊరి ప్రజలు అమాయకులు. తమ పశువులు చనిపోతుంటే భయపడిపోయి విక్రమ్ సింహ మాటలు నమ్మారు. ఒక చీకటి రాత్రి ఊరి జనాన్ని రెచ్చగొట్టి Kalika ఉంటున్న గుడి దగ్గరకు తీసుకువెళ్లాడు విక్రమ్. Kalika అప్పుడు అమ్మవారి విగ్రహం ముందు ధ్యానంలో ఉంది. జనం ఆమెను బయటకు లాక్కొచ్చారు. విక్రమ్ సింహ ముందుకు వచ్చి, నువ్వు మంత్రగత్తెవని ఒప్పుకో, లేదంటే ఈ ఊరి పొలిమేరలోనే నిన్ను దహనం చేస్తాం అని బెదిరించాడు. Kalika నవ్వుతూ, అధర్మానికి అండగా నిలిచిన ఈ ఊరిని ఆ తల్లే చూసుకుంటుంది అని అంది. ఆ మాటలకు ఆగ్రహించిన విక్రమ్ సింహ కాళికను జుట్టు పట్టుకుని లాగి అందరి ముందు ఆమెను అవమానించాడు. అంతటితో ఆగక ఆమెను మండుతున్న అగ్నిగుండంలోకి నెట్టేయమని ఆజ్ఞాపించాడు. ఊరి జనం నిశ్శబ్దంగా చూస్తుండగా Kalika అగ్నికి ఆహుతైపోయింది. కాని చనిపోయే ముందు ఆమె వేసిన కేక ఊరి పొలిమేరలు దాటి ప్రతిధ్వనించింది. ఆమె శరీరం కాలిపోతున్నా ఆమె కళ్ళు మాత్రం విక్రమ్ సింహాను తదేకంగా చూస్తూనే ఉన్నాయి. ఆమె రక్తం అగ్నిగుండం నుండి బయటకు ప్రవహించి మహంకాళి విగ్రహం పాదాలను తాకింది. ఆ క్షణంలో ఆకాశం ఎర్రబడింది, పెనుగాలి వీచింది. శాంతంగా ఉండే మహంకాళి విగ్రహం కళ్ల నుండి రక్తం కారడం మొదలైంది. కాని ఆవేశంలో ఉన్న ఊరి జనం ఆ సూచనలను గమనించలేదు.
Kalika చనిపోయిన మూడవ రోజు నుండి పెనుగొండ నరకప్రాయంగా మారింది. రాత్రిపూట ఊరి వీధుల్లో ఒక స్త్రీ వికటాట్టహాసం వినిపించేది. మొదట విక్రమ్ సింహ మనుషులు ఒక్కొక్కరుగా మాయమవ్వడం మొదలైంది. పొలాల్లో పనిచేస్తున్న వారికి, చెట్లమీద తలకిందులుగా వేలాడుతున్న వారి శవాలు కనిపించేవి. ఆ శవాల మీద గుండెలు చీల్చి ఉన్న గుర్తులు ఉండేవి. భయంకరమైన విషయం ఏమిటంటే వారి శరీరంలో చుక్క రక్తం కూడా ఉండేది కాదు. ఊరంతా రక్తం వాసనతో నిండిపోయింది. రాత్రి అయితే చాలు ప్రజలు భయంతో వణికిపోతున్నారు. ప్రతి ఒక్కరి కలల్లో ఒక ఆకారం కనిపించేది. ఆకారం మరెవరో కాదు, విరబోసుకున్న జుట్టుతో ఉన్న Kalika ఆత్మ. ఆమె చేతిలో ఒక పదునైన త్రిశూలముంది. ఊరిలోని మగవాళ్లందరినీ ఆమె వేటాడటం మొదలుపెట్టింది. జనం ఊరు విడిచి పారిపోవాలని చూశారు. కాని ఊరి పొలిమేరలో ఒక అదృశ్య గోడ వారిని ఆపేసింది. బయటకు వెళ్లాలని చూసిన ప్రతి ఒక్కరూ మెడలు విరిగి చనిపోయారు. పెనుగొండ ఒక రక్తక్షేత్రంగా మారింది. విక్రమ్ సింహ తన కోటలో దాక్కున్నాడు. చుట్టూ రక్షణగా కావలివాళ్లను పెట్టుకున్నాడు. కాని Kalika ఆవేశం ముందు ఏ శక్తి నిలబడలేకపోయింది. కోట తలుపులు వాటంతటా అవే తెరుచుకున్నాయి. కావలివాళ్లు బంతులా ఎగిరిపడ్డారు. అదే సమయానికి జ్యోతి అనే ఒక యోగిని ఆ ఊరికి వచ్చినప్పుడు అసలు రహస్యం బయటపడింది. జ్యోతికి భూత భవిష్యత్ కాలాలు తెలుసు. ఆమె తన ధ్యాన శక్తితో Kalika ఆత్మను శాంతింపజేయడానికి ప్రయత్నించింది. ఆ సమయంలో ఆమెకు ఒక దృశ్యం కనిపించింది. నిజానికి Kalika ఒక సాధారణ అమ్మాయి కాదు. వందల ఏళ్ల క్రితం ఆ ఊరిని కాపాడటానికి తన ప్రాణాలను అర్పించిన ఒక వీరనారి పునర్జన్మ. ఆమె ఈ ఊరిని కాపాడటానికే మళ్లీ పుట్టింది. కాని ఈ ఊరి జనం ఆమెను గుర్తించకుండా ప్రాణాలు తీశారు. Kalika రక్తం ఎప్పుడైతే మహంకాళి విగ్రహాన్ని తాకిందో అప్పుడు ఆ దైవశక్తి ఆవేశంతో ఈమెలో ప్రవేశించింది. అందుకే ఆమె ఇప్పుడు కేవలం ఆత్మ కాదు, ఒక ఉగ్రదేవత. జ్యోతి అర్థం చేసుకుంది ఏమిటంటే, ఆ ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ పాపంలో భాగస్వాములే. మౌనంగా అన్యాయాన్ని చూసిన వారు కూడా నేరస్తులే అని ఆ Kalika భావిస్తోంది. ఈ ఊరిని సర్వనాశనం చేయడమే ఆమె లక్ష్యం. జ్యోతి ఇప్పుడు ఆ కాళికను ఎలా ఆపాలో తెలియక సతమతమవుతోంది. ఎందుకంటే ఆవేశంలో ఉన్న Kalika ఎవరి మాట వినే స్థితిలో లేదు. చివరికి విక్రమ్ సింహ ప్రాణభయంతో అమ్మవారి పాదాల మీద పడ్డాడు. కాని Kalika ఆత్మ అతడిని క్షమించలేదు. ఆమె తన త్రిశూలంతో అతడిని సంహరించింది. ఆ క్షణంలో ఆమె కోపాన్ని, క్రోధాన్ని ఊరు తట్టుకోలేకపోయింది.
గ్రామం అంతటా మంటల్లో కాలిపోయింది. ఆ రాత్రి తప్పించుకున్న ప్రజలు మళ్లీ ఎన్నడూ ఆ ఊరు వైపు తిరిగి చూడలేదు. కొన్ని ఏళ్ల తర్వాత అక్కడ తిరిగి ఒక కొత్త గ్రామం ఏర్పడింది. ఆ గ్రామంలో జరిగిన సంఘటనను ఎవరూ మర్చిపోకూడదని ఆ ఊరికి కాళికాపురం అని పేరు పెట్టారు. Kalika తన పగ తీర్చుకున్నాక శాంతించి ముక్తి పొందిందని ప్రజలందరూ భావించారు. కాలం గడుస్తోంది. ఒక రాత్రి దొంగలు అడవిలో ఆవును చంపడానికి ప్రయత్నిస్తుండగా ఆ అడవంతా వణికేలా గర్జనతో కూడిన ఒక శ్వాస వినిపించింది. దొంగలు వెనక్కి తిరిగి చూశారు. ఎదురుగా ఒక రావి చెట్టుకు రెండు కళ్ళు తెరుచుకుని ఉన్నాయి. ఆ చెట్టు పక్కనే ఒక త్రిశూలం. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.